హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనము వెజ్ శాండ్విచ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా మనము అయితే ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర, పుదీనా, క్యాప్సికమ్ కట్ చేసుకోవాలి. టమాటా కూడా వేయాలి, కానీ నేను ఈ వీడియోలో టమాటా వేయలేదు. మీ దగ్గర ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. వెజ్ శాండ్విచ్ మాత్రం చాలా బాగుంటుంది. మనం బయట తెచ్చుకొని తినడం కంటే మనం ఇంట్లోనే రెడీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అదొక హ్యాపీ ఫీలింగ్ కూడా ఉంటుంది, మేము చేసుకున్నది కదా అని. ఇవన్నీ మనం ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత అయితే అందులో కొద్దిగా కారం, ఇంకా కొరియాండర్ పౌడర్, తర్వాత సాల్ట్, ఇవన్నీ వేసి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు మాత్రం మనకు మంచి స్మెల్ అయితే అప్పుడే వస్తుంటుంది. తర్వాత నేనైతే బేకరీ నుంచి తెచ్చిన బ్రెడ్ తీసుకున్నాను. ఆ బ్రెడ్లో మనం ఇలా 2 బ్రెడ్స్ తీసుకొని మధ్యలో మనమైతే మనం తయారు చేసుకున్న మిక్చర్ని అయితే మనం ఇందులో ఫిల్ చేసుకోవాలి. ఇలా 2 బ్రెడ్స్ మధ్యలో మనం ఈ మిక్చర్ని మాత్రం మనము పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత మనము ఒక్కొక్కటి ఇలా మంచిగా దాంట్లో సరిపోయే అంతలాగా మిక్చర్ పెట్టుకొని ముందుగా మనం ఇలా చేసుకోవాలి. తర్వాత అయితే మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో గీ వేసుకోవాలి. గీ లేదంటే ఇంకా బటర్ కూడా యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర గీ ఉంటే నేను గీ యూస్ చేశాను. ఇలా మనం ఒక్కొక్కటి మనము ప్యాన్ పైన పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా మనము మంచిగా ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు కాల్చుకోవాలి. పైనుంచి మాత్రం కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇలా కాలిన తర్వాత ఇవి మనం సర్వ్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకున్నాను నేనైతే. ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వీటిని మనమైతే ఈ షేప్లో కట్ చేసుకోవాలి. లోపల కూడా చాలా బాగా కుక్ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా మీ పిల్లలకి స్నాక్స్ ఇలా రెడీ చేయండి. నచ్చితే like, share and subscribe please.